అఖండ మహాభారతం ఎందరో మహా ఋషులకు, యోగులకు, జ్ఞానులకు పుట్టినిల్లు. చతుర్వేదాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలకు ఇలా ఎన్నో మహాగ్రంథాలకు జన్మస్థానం మన భారతదేశం. అజ్ఞానాంధకారంలో కొట్టిమిట్టాడుతున్న ఈ ప్రపంచానికి విజ్ఞానం నేర్పించి సత్యం వైపుకు నడిపిస్తున్న పవిత్ర దేశం మన భారతదేశం. మన దేశంలో ధర్మం నాలుగు పాదాలతో నడుస్తూ ఇక్కడి ప్రజలు సిరి సంపదలతో సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించేవారు. ఇది చూసి ఓర్వలేని ఎన్నో విదేశీ పాశవిక శక్తులు మన దేశం మీద అనేక సార్లు దండయాత్రలు చేసి ఇక్కడి సంపదను దోచుకున్నారు. అలెగ్జాండర్ మొదలుకొని కుషనులు, తురస్కులు, మొఘలులు, సుల్తానులు, నవాబులు, షేకులు, పఠాన్లు, పోర్చుగీసు వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, బ్రిటిష్ వారు వరకు ఇలా ఒకరి తరువాత ఒకరు మనలోని అనైక్యతను ఆసరాగా చేసుకుని అనేక దాడులు చేసి మన దేశ సంపదను కొల్లగొట్టారు. ఎందరో అమాయకులను క్రూరంగా చంపి ఎన్నో దేవాలయాలను నేలమట్టం చేశారు. మరెన్నో రాజ్యాలను ధ్వంసం చేశారు. ప్రపంచంలోని అనేక సంస్కృతులను కాలరాసినట్లే మన దేశ సంస్కృతిని కూడా నాశనం చెయ్యాలని చూశారు. కాని ఎందరో మహానుభావులు జన్మించి మన ధర్మాన్ని, సంస్కృతిని ఆ ముష్కరుల దాడి నుండి కాపాడుకుంటూ వచ్చారు. పద్దెనిమిది వందల యాభై ఏడు మే పది సిపాయిల తిరుగుబాటు మొదలుకొని పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను వరకు భరతమాత దాస్య శృంఖలాల విముక్తికై లక్షలాది మంది వీరులు తమ ప్రాణాలు పణంగా పెట్టి చేసిన పోరాట ఫలితమే నేటి మన స్వరాజ్యం. ఆంగ్లేయుల నుండి మనకు స్వాతంత్రమైతే వచ్చింది గాని వారి బానిస భావజాలం నుంచి మాత్రం పూర్తిగా విముక్తి రాలేదు. వారు వెళుతూ వెళుతూ మన చరిత్రను వక్రీకరించి మనలో మనకు చిచ్చుపెట్టి వారి సంస్కృతిని ఇక్కడ వదిలి వెళ్లారు. ఇప్పటి వరకు శత్రువులు బయట నుండి వచ్చిన వారే, కాని ఇప్పుడు శత్రువులు మనలోనే ఉన్నారు. మనతోనే కలిసి ఉంటూ విదేశీ మిషనరీలు విసిరే ఎంగిలి మెతుకులకు అమ్ముడుపోయి పక్కలో బల్లెంలా తయారై అమ్మ ఒడిలోనే విషం కక్కుతున్నారు. దీనికి వారు ఎంచుకున్న మార్గం మత మార్పిడి. అమాయకుల అజ్ఞానమే వీరి పెట్టుబడి. పేదవారిని, కష్టాలలో ఉన్నవారిని, నిరక్షరాస్యులను లక్ష్యంగా చేసుకుని వారి బలహీనతలను ఆసరాగా చేసుకుని ఎందరో అమాయక హిందువులను కల్లబొల్లి మాటలతో, పచ్చి అబద్ధాలతో మత మార్పిడి చేస్తున్నారు. క్రమంగా వారి మనస్సులో మన దేశం మీద, మన ధర్మం మీద విద్వేషాన్ని నింపుతూ దేశద్రోహులుగా మారుస్తున్నారు.
దేవుడు విగ్రహారాధనను ద్వేషిస్తూ ఉన్నాడు, అసహించుకుంటూ ఉన్నాడు.
ఈ రోజున ప్రపంచాన్ని స్టడీ చేసి అంతరిక్షాన్ని జయిస్తున్నటువంటి వారిలో క్రైస్తవ దేశాలు ముందున్నాయి. ఎందుకని భారతదేశం ముందు లేదు? బైబిల్ వల్ల.
ఇదంతా చూస్తున్న ప్రతి భారతీయుడు ఎంతో ఆవేదన చెందుతూ ఏదో చెయ్యాలి అని పరితపిస్తూ ఉన్నాడు. అలాంటి వారిలో నుండే కొంతమంది మహానుభావులు ధర్మ రక్షణకు నడుం బిగించి కొన్ని సంస్థలు ఏర్పాటు చేసి ధర్మ పరిరక్షణ చేస్తున్నారు. కానీ ఈ మత మార్పిడి మాఫియా ఆగడాలు రోజు రోజుకు శృతిమించిపోతున్నాయి. మతం మారితే జాతీయతా భావం పోతుంది అని అంబేద్కర్ ఆనాడే చెప్పారు. ఆ మహానుభావుడు చెప్పిన విధంగానే ప్రస్తుత పాస్టర్లు విద్వేషపూరిత ప్రసంగాలతో జనాలను రెచ్చగొడుతూ, మన దేశాన్ని అవమానిస్తూ, మన ధర్మాన్ని, మన దేవతలను కించపరుస్తూ దేశ భద్రతకే పెను ప్రమాదంలా మారారు.
ఒక్కడే దేవుణ్ణి కాకుండా బహుదైవ దైవారాధన చేస్తున్న వారందరూ నరకానికి పాత్రులు బహిరంగంగా చెబుతున్నాను. భరతమాత భరతమాత అంటున్నా, భరతమాతకి ఎంతమంది భర్తలు?
రంగులు, చక్రాన్ని, పుల్లల్ని పెట్టుకుని తల పైకెత్తి కాగితపు గుడ్డకు సెల్యూట. అదొక కాగితం లేదా అదొక గుడ్డ ముక్క, అది జాతీయ పతాకమా? ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందని తెప్పిట్లు పెడతావా? నీకేం పిచ్చి పట్టిందా?
భారతదేశంలో క్రైస్తవ శాతం కేవలం నాలుగైదు మాత్రమే. నాలుగైదు శాతం ఉన్న క్రైస్తవ్యానికి ఎనభై ఐదు శాతం ఉన్న హైందవ మతోన్మాదం గజ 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 వణుకుతుంది ఈరోజు దేశంలో.
ఎంతకాలం అవుతుంది?
నేను బతకనవ్వను.
ఏ దయ్యాన్ని నువ్వు చెప్పు గట్టిగా. ఎవరు ఎవరు చెప్పు.
బెజవాడ దుర్గమ్మని. నేను బతకనవ్వను.